ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం 7. మహాత్ముల సందర్శనం. మధువు ఆశించిన తేనెటీగ పువ్వు పువ్వు వద్దకు వెళ్ళి ఒక్కొక్క తేనె బొట్టును సంగ్రహించి లబ్ధి పొందినట్లే జ్ఞాన పిపాసి అయిన శిష్యుడు జ్ఞాన సంపన్నుడయి అనేక మంది గురువులను ఆశ్రయించి వారి వద్ద నుండి జ్ఞానాన్ని సంపాదించాలి అని గురుగీతా వాక్యం. శ్రీ భరద్వాజ గారు షిరిడీలో ఆత్మానుభూతిని పొందిన అనంతరం ఇంటికి వచ్చిన తర్వాత తమ గదిలో శ్రీ సాయినాథుని పటాన్ని పెట్టుకొని ఆ పటం ఎదురుగా కూర్చుని గంటల తరబడి ధ్యానమగ్నులయ్యేవారు. ఆ తర్వాత ఆయనకు కేవలం సాయినాథుని సమాధిని దర్శించినంత మాత్రానే నాకు ఇంతటి దివ్యానుభూతి ప్రాప్తించింది, ఇక సాయిబాబాను సశరీరులుగా చూస్తే ఎంత బాగుండేదో కదా అనిపించింది. షిరిడీ వెళ్ళినప్పుడు ఆయన బాబాను కనీసం సశరీరులై ఉన్న పూర్ణ జ్ఞానులను దర్శించే భాగ్యాన్నైనా ప్రసాదించవలసిందిగా ప్రార్థించారు. అటు తర్వాత సాయినాథుడు తమకు ఎందరో మహాత్ముల జ్ఞాన సంపన్నుల దర్శన ఆశీస్సులను అనుగ్రహించారని ఆయన చెప్పారు. ఇక్కడ ఈ సన్నివేశాలను గురించి తెలుసుకుంటున్న ఈ సందర్భంలో శ్రీ భరద్వాజ గారు మహాత్ములను దర్శించటం, వారి అనుగ్రహాన్ని ఆశీస్సులను పొందానని చెప్పటం అనే విషయాన్ని కొంత విశ్లేషించటం ఎంతైనా సమంజసంగా తోస్తుంది. శ్రీ భరద్వాజ గారి జీవితాన్ని ఆమూలాగ్రం మన అవగాహనకు అందినంత మేరకు అవలోకిస్తే వారు పరిపూర్ణ దత్తావతారులన్న విషయం నిస్సంశయం. అయితే దైవానికి మహాత్ముల దర్శన ఆశీస్సులు అవసరమా అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకునే యత్నంలో భాగంగా ప్రారంభం నుండి ఆయన జీవిత గమనాన్ని పర్యవేక్షిస్తే ఆ మహనీయుడు తమ అన్నగారి అబ్బాయితో మమకారాన్ని పెంచుకొనటం, అతని మరణంతో విచలితుడవటం, ఆ తర్వాత జీవన్మరణాలపై ఏళ్ల తరబడి సాగిన సాధన పరిశోధన, అటుపై ఒంగోలులో ఊరి బయట అనుభవమైన ప్రగాఢ శాంతి, అదే సమయంలో అనూహ్యంగా సమాధానపడిన సందేహాలు, ప్రశ్నలు, చివరగా సాయినాథుని అనుగ్రహంతో పొందిన ధ్యాన సమాధి స్థితి, ఇలా వరుస క్రమంలో నడిచిన ఆయన జీవిత ఘటనల పరంపరలో ఒక సాధారణ సాధకుని వలె, ఇంకా చెప్పాలంటే ఆయన మమకారాది మానవ సహజ గుణాలు కలిగిన సామాన్యుని వలె మనకు దర్శనమిస్తారు.
ఒక ప్రజ్ఞావంతుడైన సాధకునిగా తమ తీవ్ర సాధనతో కొంత ఆధ్యాత్మిక పరిణితిని సాధించి అటుపై గురువు అనుగ్రహంతో ఆత్మానుభూతిని పొందినట్లుగా మాత్రమే మన మనోనేత్రానికి ఆయన గోచరిస్తారు. అయితే సాక్షాత్తు దత్తావతారులైన శ్రీ భరద్వాజ గారు ఒక సామాన్య మానవుని వలె వివిధ మహాత్ముల సందర్శనం కోసం తపిస్తూ వారి చెంతకు ఎందుకు పరుగెత్తెత్తారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే శ్రీ భరద్వాజ గారు వివిధ మహాత్ములను సందర్శించిన సందర్భాలను వివరంగా తెలుసుకొనటం ఎంతో ఆవశ్యకం. కనుక ఒక్కొక్క మహాత్మునితో భరద్వాజ గారి సమాగమంలో జరిగిన సన్నివేశాలను ప్రస్తావించుకుందాం. శ్రీ జిల్లెల్లమూడి అమ్మ. షిరిడీలో సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన అనంతరం భరద్వాజ గారు మొట్టమొదటగా జిల్లెల్లమూడి అమ్మను దర్శించారు. ఆ తర్వాత జిల్లెల్లమూడిలో కొంతకాలం ఉన్నారు. జిల్లెల్లమూడి అమ్మ భరద్వాజ గారిని ఎంతగానో అభిమానించేవారు. నైష్టిక బ్రహ్మచారి అని, నిజమైన భక్తుడు, అసలైన బ్రాహ్మణుడు అని కీర్తించారు. ఆ రోజుల్లో అమ్మతో భరద్వాజ గారు నిరంతరం ఆధ్యాత్మిక చర్చలు జరుపుతుండేవారు. ఒకసారి అమ్మ దర్శనానికి జిల్లెల్లమూడి వచ్చిన భరద్వాజ గారు తిరిగి హైదరాబాద్ వెళ్ళబోతూ అమ్మ దగ్గర సెలవు తీసుకునేందుకై అమ్మ గది వద్దకు వచ్చారు. జిల్లెల్లమూడి అమ్మకు ఎన్నో బిందెల నీళ్లతో ప్రతిరోజు స్నానం చేయటం అలవాటు. ఆ రోజు శ్రీ మాస్టర్ గారు అమ్మ గది వద్దకు వెళ్ళగానే అక్కడే ఉన్న కృష్ణవేణమ్మ అనే భక్తురాలు భరద్వాజ గారితో అమ్మ ఇప్పుడే స్నానానికి వెళ్ళారు అని చెప్పింది. ఆమె అలా చెబుతుండగానే లోపలి నుండి అమ్మ కృష్ణవేణమ్మను కేకవేసి లోపలికి పిలిచి భరద్వాజాను లోపలికి పంపమని అన్నారు. కృష్ణవేణమ్మ దిగ్భ్రాంతులైనారు. అమ్మ స్నానాల గదిలో స్నానం చేస్తున్నారు, అమ్మకు కొందరు స్త్రీలు స్నానం చేయిస్తున్నారు, భరద్వాజ గారిని రమ్మంటున్నారేమిటి అనుకుంటూ, అమ్మ మీరు స్నానం చేస్తున్నారు కదా అన్నది. అమ్మ జవాబు చెప్పకుండా ముందు భరద్వాజాను లోపలికి పంపు అన్నారు. మళ్ళీ ఆమె వెళ్ళి చెప్పింది. భరద్వాజ గారు లోపలికి వెళ్ళారు. అమ్మ సంతోషంగా ఆయనతో మాట్లాడారు. అప్పుడు అమ్మ ఆయనతో, ఇప్పుడు నన్ను చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తున్నది నాన్న అని అడిగారు. అప్పుడు మాస్టర్ గారు, చిన్నపిల్ల పెద్ద ఆకారంతో ఉన్నట్లుందమ్మా అన్నారు. ఆయన ఆమెతో కొంచెంసేపు మాట్లాడి సెలవు తీసుకొని వచ్చేశారు.
ఈ సన్నివేశం మహాభారత గాథను గుర్తుకు తెస్తుంది. ఒకసారి కొందరు స్త్రీలు ఒక కొలనులో స్నానం చేస్తూ ఉండగా శుక మహర్షి ఆ కొలను ప్రక్కగా నడిచి వెళ్తుండడం చూసిన ఆ స్త్రీలు ఆయనను ఏమీ పట్టించుకోకుండా ఎంతో నిర్భయంగా స్నానం చేస్తూనే ఉంటారు. కొంతసేపటికి శుకుని తండ్రి వేదవ్యాస మహర్షి అదే దారిలో వస్తూ ఉండగా చూసిన ఆ స్త్రీలు ఆయన ఎంతో దూరంగా ఉండగానే కొలను నుండి బయటకు వచ్చి గబగబా ఒంటి నిండుగా వస్త్రాలు ధరిస్తారు. యువకుడైన శుకమహర్షి అన్వత్వ భావన లేక దేహభ్రాంతి నుండి విడివడిన బ్రహ్మజ్ఞాని కనుక ఆ స్త్రీలు ఆయనను చూసి కూడా సంకోచం లేక స్నానమాచరించగలిగారు. వయసులో పెద్దవాడైన వ్యాస మహాముని దేహభావన కలిగి ఉండటం వలన ఆ స్త్రీలు సిగ్గుతో వస్త్రాలను ధరించారు. ఈ సన్నివేశం భరద్వాజ గారి స్థితి ఏమిటో స్పష్టపరుస్తుంది. అలౌకిక శక్తి సంపన్నురాలైన జిల్లెళ్ళమూడి అమ్మ సామాన్యులకు సామాన్యుని వలె కనిపించే శ్రీ భరద్వాజ గారిని దేహభ్రాంతిని వీడిన ముక్త పురుషునిగా గుర్తించి గౌరవించటం జరిగింది. శ్రీ రంగన్న బాబుగారు వీరు కోదండరామస్వామి భక్తులు. ఎక్కువ రోజులు గుంటూరు పట్టణంలోనూ చీరాల, ఏలూరు పట్టణాలలోనూ నివసించారు. ఒకసారి వీరు ఒక హరికథకు వెళ్ళారు. ఆ రోజు రామాయణంలోని ఘట్టాలను చెబుతున్న ఆ భాగవతార్ గారు దీక్షతో విశ్వాసంతో శ్రీరాముని ఆరాధించిన వారికి శ్రీరాముడు తప్పక దర్శనమిస్తారు అని చెప్పారు. శ్రీ రంగన్న బాబు గారు ఇంటికి వెళ్ళి రాముని ధ్యానించసాగారు. ఆయన 3 సార్లు రామనామం ఉచ్చరించగానే శ్రీరామ సాక్షాత్కారం కలిగి రంగన్న బాబు గారు పరిపూర్ణంగా రామభక్తిలో మునిగిపోయారు. వీరు గృహస్థులు అవటం వల్ల కుటుంబ పోషణార్థమై చాలా కాలం మంచినీళ్ల కావిళ్లు మోసి ఇండ్లకు సరఫరా చేసి ధనార్జన చేస్తుండేవారు. వీరికి శ్రీరాముని నిత్య సాక్షాత్కారం ఉండేది. ఎప్పుడూ శ్రీరాముడు తమ చెంతనే ఉన్నట్లుగా దర్శనమిచ్చేవారు. రంగన్న బాబు గారు నిరంతర రామస్మరణ చేస్తూ తమ వద్దకు వచ్చిన భక్తుల కష్టాలను శ్రీరామునికి విన్నవించి శ్రీరాముని ప్రార్థించి ఆ భక్తులను అనుగ్రహిస్తూ ఉండేవారు. శ్రీరాముడు రంగన్న బాబు గారికి రకరకాల ప్రసాదాలను ఇచ్చేవారు. పచ్చని విస్తరాకులలో, అరటి ఆకులలో వేడి వేడి ప్రసాదాలు రంగన్న బాబు గారి దోసిట్లోకి వచ్చేవి. వాటిని రాముల వారు ఇచ్చారని రంగన్న బాబు గారు భక్తులకు పంచివేసేవారు.
భరద్వాజ గారిని రంగన్నబాబు గారు ఎంతగానో అభిమానించేవారు. భరద్వాజ ఎంతో తెలివైనవాడు, గొప్ప సాయి భక్తుడు, రాజకళ అని వర్ణించేవారు. చిన్న కలెక్టర్ బాబు అని ముద్దుగా పిలిచేవారు. భరద్వాజ గారు ఒకసారి గుంటూరులో రంగన్న బాబు గారిని దర్శించి విద్యానగర్ రావలసిందిగా ఆహ్వానించారు. సరిగ్గా మాస్టర్ గారి తల్లిగారి అబ్దీకం రోజున శ్రీ రంగన్న బాబు గారు మరి ఇద్దరు భక్తులతో కలిసి భరద్వాజ గారి ఇంటికి విచ్చేశారు. శ్రీరాముల వారు ఎక్కడికి వెళ్లేందుకు నాకు అనుమతి ఇవ్వరు, కానీ రంగన్న, విద్యానగర్లో పిల్లలు భక్తితో భజనలు చేసుకుంటున్నారు, నువ్వు విద్యానగర్ వెళ్ళి వారి అందరినీ ఆశీర్వదించి రావలసింది అని చెప్పి పంపారు అన్నారు రంగన్నబాబు. ఆయన వచ్చిన సమయానికి ఇంకా విద్యానగర్లో సాయిబాబా మందిరం నిర్మించాలనే ఆలోచన కూడా లేదు. అటువంటి సమయంలో రంగన్న బాబు గారు వచ్చి ఇంటికి సమీపంలోని ఒక ఖాళీ ప్రదేశంలో కాలు మోపి, ఇక్కడ గొప్ప మందిరం, ఆశ్రమము ఏర్పడగలవు అన్నారు. ఆయన విద్యానగర్లో శ్రీ మాస్టర్ గారి శిష్య బృందాన్ని ఆశీర్వదించి వెళ్ళారు. ఎన్నడూ ఎక్కడికి వెళ్లేందుకు శ్రీరాముని ఆజ్ఞను పొందని శ్రీరామ భక్తుడు రంగన్న బాబు గారు రాముని ఆజ్ఞతో ఏతెంచి భరద్వాజ గారిని దర్శించి భరద్వాజ గారి మాతృదేవి పుణ్యతిథి నాడు భోక్తగా కూర్చొని ప్రసాదం స్వీకరించి ఎంతో సంతోషంతో తిరిగి వెళ్ళారు.